Hi friends, welcome to our channel. నేను మొన్న షార్ట్లో స్ఫటిక దండ ఫుల్ వీడియో చేస్తానని చెప్పాను కదండి. అందుకోసం నేను ఫుల్ వీడియో అంటే కంప్లీట్గా ఈ దండని ఎట్లా తయారు చేస్తారనేది ఈ వీడియోలో కంప్లీట్గా దండని చూపించబోతున్నాను. నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేనైతే ఇప్పుడు ఈ స్ఫటిక దండని ఎలా అల్లుతారో వీడియోలో చూపించబోతున్నాను. మనం ఏమన్నా కొనాలనుకున్నప్పుడు రెడీమేడ్లో తీసుకునే కన్నా కూడా తయారు చేయించుకునే వస్తువులు అయితే చాలా గట్టిగా ఉంటాయండి. ఇవి చుట్టిస్తేనే చాలా గట్టిగా చాలా రోజులైతే ఊడకుండా ఉంటాయి. మన ఛానల్లో షార్ట్స్లో కన్నమాల దండ కూడా ఉంది, వీడియో చూడకపోతే చూడండి. ఇక నెక్స్ట్ వీడియోలో ముత్యాల దండ అల్లడం చూపిస్తాను. మన ఛానల్లో గోల్డ్కి సంబంధించిన ఎన్ని మోడల్స్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చితే వీడియోస్కి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే ఫర్దర్గా ఇప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్లో necklace designs, hangings designs, ring designs అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక మంచి డిజైన్తో వీడియోలో కలుద్దాం. బాయ్.